Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఫస్ట్ ముందు వీడియో ఉంది కదా, దాని కంటిన్యూయేషన్ అనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి అయితే ఇంకా నైవేద్యము వండింది ఉంది కదా, అది అమ్మను నేను ఇద్దరం తల మీద పెట్టుకొని అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట గుడికి. అందరం వెళ్ళిపోతున్నాము, ఇంకా ఒకరం కూడా ఉండకుండా. ఎందుకంటే ఇంకా అందరూ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే కదా, అంటే అమ్మ మేము చూసింది అంతే తప్ప కానీ తోటికోడలు వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఎవరు చూడలేదన్నమాట. ఇంకా అందుకే అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. ఇంకా మామయ్య వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఇద్దరు మామయ్యలు వచ్చిండ్రు, కానీ ఇంకా పెద్ద మామయ్య రాలేదు. ఇంకా మా ఆంటీ వాళ్ళు రాలేదనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేసినాము. ఇంకా వాళ్ళు రాకపోయేసరికి అప్పటికి 3 దాటిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మా లక్ ఏంటంటే హైదరాబాద్ వరకే వర్షం పడుతుంది, కానీ అక్కడ మాత్రం అసలు వర్షమే లేదనమాట. ఫుల్ టెన్షన్ పడ్డాము, వర్షం పడితే ఎట్లుంటుందో, అసలు వర్షంలో ఎలా అవుతుందో ఏమో అని చెప్పేసి. కానీ చూస్తే వర్షం ఏం లేదు. ఏమవుతుందంటే మేము ఫస్ట్ కోయడానికి వచ్చినప్పుడు వర్షం ఏం లేదు, తర్వాత కొంచెం పడింది. ఇంకా మేము ఇక్కడ గుడిలోకి వచ్చినప్పుడు కూడా అసలు వర్షం ఏం లేదనమాట. ఇంకా మేము అంతా దర్శనం చేసుకొని మంచిగా అమ్మవారికి అంతా సమర్పించినాక అప్పుడు వర్షం తినేటప్పుడు వర్షం పడింది అనమాట. ఇక్కడైతే ఇంకా 100 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళిపోతున్నాము, ఇంకా డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి అనమాట. ఇంకా నైవేద్యం ఇస్తాం కదా, ఇంకా లైన్లో అంతసేపు ఏం నిల్చుంటాము, ఆల్రెడీ 3 దాటిపోతుంది. ఎందుకంటే తినేసి మళ్ళీ మేము అందరం ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాలి కదా, ఇంకా అందుకే ఇంకా 100 రూపీస్ టికెట్కి అయితే తీసుకొని అందరం వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నాది అమ్మది నైవేద్యం కాబట్టి మాది ఇంకా టికెట్ కొంచెం ఎక్కువ రేట్ అనమాట. ఇంకా చెల్లె కూడా ఇక్కడ వీడియో తీసేసుకుంటుంది. ఇంకా అందరం అయితే దర్శనం చేసేసుకుంటున్నాము, లోపలికి వెళ్ళిపోతున్నాము. గుడి అయితే చాలా చాలా పెద్ద ఉంటుంది నిజంగా. అసలు ఫస్ట్ టైం నేను చూసినప్పుడైతే అమ్మ మొక్కుకొని వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడైతే చూసి షాక్ అయినా, అసలు ఎంత బాగుందో గుడి అయితే. ఇంక ఇక్కడైతే లోపల వెళ్ళిపోతున్నాము, నైవేద్యం అయితే అమ్మకి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి కూడా దర్శనం చేసేసుకున్నాము, చాలా బాగా దర్శనం అయితే అయింది. ఇంకా మనం అక్కడ గాజులు కూడా పక్కన ఇంకో చిన్న అమ్మవారి దగ్గర గాజులు ఉన్నాయన్నమాట. ఆ గాజులు కూడా తీసుకొచ్చుకుంటున్నాం, ఇస్తున్నారనమాట. ఇంకా ఇస్తే అందరం కలిసి గాజులు వేసుకుందాము అక్కడ కూర్చున్నప్పుడు అని చెప్పేసి అయితే గాజులు తీసుకున్నాము. గుడి చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా చాలా పెద్దగా ఉందన్నమాట గుడి అయితే, మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ అసలైన గుడి ఎట్లా అంటే అమ్మవారు ఏమంటారు వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టు కింద వెలిసిర్రు అనమాట. పక్కన పుట్ట కూడా ఉంటుంది. ఇంకా అదైతే అసలు గుడి కడదామన్నారంట ఫస్ట్ అయితే, గుడి కట్టొద్దు అన్నారంట, కానీ ఎక్కడ కూల్చేసి కడతారు అని గుడి కట్టొద్దు అన్నారంట. కానీ చూస్తే ఆ వేప చెట్టుని అలాగే పుట్టని అలాగే ఉంచేసి ఇంకా గుడి చుట్టూరుగా కట్టేసారు అనమాట. కరెక్ట్ ఆ వేప చెట్టు కిందనే అమ్మవారు ఉంటారు. ఇంకా గుడి అట్లనే కట్టేసారు. నిజంగా చెప్తున్నా, అమ్మవారు అయితే చాలా చాలా పవర్ఫుల్ అండి. మనం ఏది కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతాయి అనమాట. అమ్మ కోరుకున్న కోరిక నెరవేరింది. మా వారికి జాబ్ రావాలని, తర్వాత చెల్లెకి జాబ్ రావాలని కోరుకుంది, అది నెరవేరింది. తర్వాత అలాగే బంటి కడుపులో ఉన్నప్పుడు బంటి పుట్టాలని కోరుకున్నాం, అది కూడా నెరవేరింది అనమాట. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ప్రతిదీ నెరవేరుతున్నప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చి ఇంకా యాటను సమర్పించాల్సిందే కదా. అందుకే ఇంకా ఎంత దూరమైనా సరే మాకు హన్మకొండ నుంచి మేము వెళ్ళినాము. అమ్మ వాళ్ళేమో జగిత్యాల నుంచి వచ్చారు, అత్తయ్య వాళ్ళు హుస్నాబాద్ నుంచి. అందరం చాలా దూరం అనమాట. ఇంకా హైదరాబాద్ తర్వాత ఇంకా ఏమంటారు ఇంకా 40-50 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది శ్రీశైలం రూట్కి అనమాట. ఇంకా అంత దూరం నుంచి అందరం వెళ్ళేసి అందరం మొక్క అయితే తీర్చుకున్నాము. ఇక్కడైతే ఇంకా అమ్మవారి ముందైతే ఇంకా గ్రూప్ ఏమంటారు ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాము. హనీ మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు గాజులు తెచ్చుకున్నారు కదా, ఇంక అందరం కూర్చున్నాం కదా, ఇంకా అందరం అయితే గాజులు వేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా తోటి కోడలు ఫస్ట్ టైం అనమాట వచ్చింది. తోటి కోడలు అయితే చూసి అంత ఏమంటారు షాక్ అవుతుంది అనమాట గుడి చూసి. అలాగే తర్వాత గుడి స్టోరీ విని అసలు ఇంత పవర్ఫుల్ ఇంత మంచిగా ఉంటుందా అని చెప్పేసి ఇంకా మా తోటికోడలు అయితే మొత్తం గుడిని మొత్తం చూస్తుందనమాట. వెనకాల ఇంకా అక్కడ మొత్తం మొక్కుకుంటుంది. మళ్ళీ అలాగే మా ఏమంటారు మా పెద్ద మామయ్య వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళు వస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ చుట్టాలు, మా చిన్న మామయ్య వాళ్ళు కానీ పెద్ద మామయ్య వాళ్ళు వాళ్ళ చుట్టాలు ఇక్కడ మొక్కుకున్నారంట. అట్లా వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఇంకా మాకు తెలియదు కదా అమ్మ రావడం వల్ల అట్లా ఒకరికి తర్వాత ఒకరం అందరం కోరికలు నెరవేరినాయి కదా, అందరం వచ్చినాం అనమాట. ఇంక ఇక్కడైతే అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగేస్తున్నాము. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చినాం కదా అని చెప్పేసి. ఇంకా చాలా బాగా అనిపించింది అయితే దర్శనం కూడా చాలా చాలా మంచిగా అయిందనమాట. ఇంకా అలాగే ఇక్కడ అమ్మ శారీ తీసుకుంటా అని చెప్పేసి తీసుకుంటుంది అనమాట. ఒక శారీ అయితే తీపిచ్చింది గ్రీన్ కలర్లో, అది చాలా బాగుంది. కానీ తీసుకుందాం అనేసరికి అప్పటికి 3:30 అయిపోయింది. పదండి పదండి లేట్ అవుతుంది లేట్ అవుతుంది అనేసరికి ఇంకా అమ్మ తీసుకోకుండా అక్కడే పెట్టేసి వచ్చిందనమాట. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నాము. కొబ్బరికాయ మేము కొడతా ఉంటే తమ్ముడు వెనక నుంచి ఆ శారీ తీసుకొచ్చి ఇచ్చిండనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో అదిగోండి, ఆ మమ్మీకి తీసుకొచ్చి శారీ ఇస్తున్నాడు. ఇంకా తీసుకున్నాము. తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడైతే దర్శనం మంచిగా అయిపోయింది. ఇంకా ఇంటి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడైతే మా ఆంటీ అనమాట, అంటే మా పెద్ద మామయ్య ఉంటారు కదా, మా పెద్ద మామయ్య అత్తయ్య వాళ్ళ మా పెద్ద అత్తమ్మ వాళ్ళ అమ్మ అనమాట. మస్తు ఎమోషనల్ అయిపోయినా చూసి, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత కలుస్తున్నాము ఆ ఆంటీని. ఒక 5-6 ఇయర్స్ అయిపోయింది. అందుకే చాలా ఏడుపు వచ్చింది, ఇంకా చాలా ఏడ్చేసిన అనమాట. ఇంకా మా పెద్ద మామయ్య తను వచ్చేసి మా అమ్మ కూడా ఏడుస్తుంది. ఇంకా అత్తమ్మ మామయ్యని చూసి చాలా ఏడుపు వచ్చింది, చాలా రోజుల తర్వాత కలిసినాం కదా. మా పెద్ద అత్తయ్య అనమాట, తను నవ్వేటామె, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు కదా, పెద్ద తమ్ముడు ఇప్పుడు ఈ బాబు వచ్చేసి మా మామయ్య వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా అందరం మా కలుసుకునేసరికి చాలా ఎమోషనల్ అయిపోయినా, చాలా ఏడ్చిన. నేను హాస్టల్ నా 10th వరకు మొత్తం నేను హైదరాబాద్లో చదివినా అనమాట. ఇంకా అప్పుడు చదివినప్పుడు ఆంటీ వాళ్ళే నన్ను తీసుకెళ్ళారు, మా అత్తమ్మ వాళ్ళు తీసుకెళ్ళి మొత్తం నన్ను చూసుకున్నారనమాట. ఇంకా హైదరాబాద్లో మొత్తం వాళ్ళ దగ్గరే ఉండేదాన్ని. హాలిడేస్కి వచ్చినప్పుడు లేకపోతే మధ్య మధ్యలో సెకండ్ సాటర్డేస్ కానీ అట్లా అట్లా నన్ను తీసుకెళ్ళే వాళ్ళు అనమాట.
ఇంకా చాలా రోజుల తర్వాత ఆంటీని చూసేసరికి చాలా ఎమోషనల్ అయిపోయినా, ఏడ్చేసిన. ఇంక ఇక్కడైతే బంటి ఉన్న పాపం ఖుషి ఇద్దరు పడుకున్నారు. మేమందరం తింటా ఉంటే వాళ్ళిద్దరు వచ్చేసి పడుకున్నారు అనమాట. ఇంకా అందరికైతే వేసేస్తున్నారు. తమ్ముడు ఏం చేసిండంటే వాని రూమ్లో వాడు కూడా తమ్ముడు కూడా జాబ్ చేస్తున్నాడు కదా, హైదరాబాద్లోనే ఉంటుండు కదా, వాడు రూమ్లో నుంచి కొన్ని గుడాలు అయితే వండుకొచ్చిండు అనమాట. అందరం అయితే కొన్ని కొన్ని వేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మా బావగారు కర్రీ వేసుకొస్తున్నారు. ఇంకా అలాగే మా వారు వచ్చేసి కారిబోటి అంటాం కదా నేను ఓకే అది వేస్తున్నారనమాట అందరికీ. మా ఇంట్లో అయితే ఒకటి చెప్పనా, మా ఆడవాళ్ళే చేయాలి మగవాళ్ళే కూర్చోవాలి అట్లా ఏమి ఉండదండి మా దాంట్లో. మా బావగారు అయితే చాలా బాగా వంట చేస్తారు, వండుతారనమాట. మా వారు కానీ మా బావగారు మా మామయ్య గారు కానీ చాలా బాగా వండుతారు. అందుకే మీకు ముందు వీడియోలో మొత్తం మా బావగారే వంట చేసారు చూసారు కదా. ఇంకా మేము కర్రీ కూరగాయలు కట్ చేసి ఇచ్చినాం, మా మొత్తం మా బావగారే వండారు. ఏ ఫంక్షన్స్ అయినా మా దాంట్లో మా బావగారు మా మామయ్య వీళ్ళందరూ బాగా వంటలు చేస్తారనమాట. ఇంకా వండేసి అలాగే మా బావగారు వడ్డిస్తున్నారు, చాలా బాగా వడ్డిస్తారు. ఇంకా అందరికైతే వడ్డిస్తున్నారు, తినేస్తున్నాము. అమ్మ వాళ్ళకి అమ్మ ఆంటీ అత్తయ్య వాళ్ళకేమో చైర్ పైన కూర్చోబెట్టినాము. ఇంకా ముగ్గురికి మోకాలు నొప్పులు, ఇంకా అందుకే వాళ్ళు చైర్ పైన కూర్చున్నారు. ఇంకా మేమందరం అయితే ఇంకా కింద కూర్చొని తినేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళ బాయ్స్కి ఏమో ఇంకా వాళ్ళకి రౌండ్ సిస్టమ్, రౌండ్ టేబుల్ system ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు దానిపైన కూర్చొని ఇంకా వాళ్ళు తినేస్తున్నారు అనమాట. అక్కడ ఇక్కడ వంటలు ఏం చేసినామో చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే ఇది మటన్ కర్రీ అనమాట, మటన్ కర్రీ. దాని తర్వాత ఇది బగారా రైస్, ఇదేమో మటన్ ఫ్రై. తర్వాత ఇది పక్కది వచ్చేసేమో చికెన్ తీసుకున్నాం. అలాగే చికెన్ కారిబోటి అనమాట. ఇదేమో నాటుకోడి చికెన్ కర్రీ, ఇదేమో బోటి కారిబోటి అనమాట. ఎన్ని రకాలు చేసినాము, అందరం ఉన్నాం కదా, అందరం వచ్చినాం కదా, కలిసినాం కదా చాలా రోజులకి అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇన్ని రకాలు చేసినాము. ఇన్ని రకాలు చేసేసి అయితే అందరం తినేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ మేమందరం తిన్న తర్వాత బంటి లేచిండనమాట. ఇంకా లేచినాక అయితే బంటికి అయితే తినిపిస్తున్నా. ఇంకా వాడు పొద్దున్న తిన్నదే, టిఫిన్ చేసిందే, ఇంకా అందుకే వాడు ఇంకా వాడి కోసం కోసింది కొంచెమైనా తినాలి కదా వాడు అని చెప్పేసి ఇంకా వానికైతే తినిపిస్తున్నా. ఇక్కడ మా పెద్ద అత్తమ్మ ఇటు సైడ్ ఉన్నది, లెఫ్ట్ సైడ్ ఉన్నది, ఇటు సైడ్ ఉన్నదేమో చిన్న అత్తమ్మ అనమాట. ఇద్దరు అత్తమ్మలు అక్కడ మా అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇక్కడ అత్తమ్మ వాళ్ళు మేము అందరం కలిసి మాట్లాడుకుంటున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట ఇక్కడైతే.
బాయ్ చెప్పు బంటి, బాయ్ చెప్పు. బాయ్
రైట్ బాబాయ్, రైట్.
బాయ్ బాయ్. ఢీలో ఢీలో జా.
ఢీలో.
ఓకే.
అనిల్ జాగ్రత్త, మెల్లగా.
ఏ బబ్లు మెల్లగా పడతాం.
ఫోన్ చేయి చేసుకున్నాక.
అనిల్ మెల్ల మెల్ల, బాయ్. రీచ్ అయినాక ఫోన్ చేయి.
మీరు కూడా సామాన్ పెట్టుకుని.
మాది ఏం లేదు, పెట్టేసిన.
అన్న ఎక్కేసి.
మన అన్నీ ఎక్కేసినాయి, మనం తప్ప. హ్యాండ్ బ్యాగ్ ఒక పిన్ని తీసుకెళ్ళింది.
అన్నీ అయిపోయినాయి ఇక.
మన అన్నీ అయిపోయినాయి. ఆ? మామయ్య జాగ్రత్త, ఫోన్ చేయండి. ఆ. సరే సరే మమ్మీ, లర్స్ లర్స్ మమ్మీ జరుగు. ఏ అనిల్ సరే మమ్మీ, బాయ్, జాగ్రత్త, బాయ్ బాయ్. ఆ.
బాయ్ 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 చెప్పండి. ఏ స్లోగా, సరే సరే, మెల్లిగా మెల్లిగా. ఓకే మరి bye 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 అటు బాయ్ చెప్పే. Okay bye అమ్మ, నడండి ఇక మనం కూడా బయలుదేరదాం.
బాయ్ రా, పదండి బాయ్. ఇంకా అందరం తిన్నాము, ఇంకా అందరం అయితే బయలుదేరిపోతున్నాము. చలో ఎక్కు, సరే ఎక్కు రాదు. బాయ్. నువ్వు ఎక్కువ కదా, ఇంకేంది వస్తున్నాడు. నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కుతే ఆయన వస్తాడు కదా, నువ్వు ఎక్కు కదా మరి, ఎక్కు ముందు తీస్తున్నాడు. పోండి, ఎక్కు ఎక్కు, సంత ఎక్కిండు కదా, ఎక్కు. బాయ్, అగో బాయ్ చెప్పండి పిన్నికి, బాయ్ చెప్పండి. బాయ్ బాయ్, సరే బాయ్ బాయ్ నాని. నడవండి. పవను, ఏ పవను, బాయ్ బాయ్, సరే బాయ్. పవన్ ఉన్నాడు, ఆగండి. సరే బాయ్ బాయ్, కూర్చోండి. సరే బాయ్ బాయ్. ఇప్పుడు ఎటు పోతలేం నానా, బాయ్. ఇంకా ఇక్కడైతే అందరూ తినేసిండ్రు. తినేసి తర్వాత అందరు వెళ్ళిపోయిండ్రు అనమాట. మామయ్య వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోయిండ్రు, ఇంకా పెద్ద మామయ్య వాళ్ళు, చిన్న మామయ్య వాళ్ళు, ఇంకా మా తమ్ముడు వాళ్ళు అందరు వెళ్ళిపోయిండ్రు. ఇంకా అలాగే అమ్మమ్మ వాళ్ళని కూడా ఎక్కించేసి ఇంకా వాళ్ళని కూడా వెళ్ళిపోమని చెప్పిన, ఎందుకంటే అప్పటికి 7 అవుతుంది, లేట్ అవుతున్న కొద్ది ఇంకా అట్లనే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా 7 అవుతుంది కదా మీరు వెళ్ళిపోండి అని చెప్పేసిన. మమ్మీ వాళ్ళు రీచ్ అయ్యేసరికి 1-2 అవుతుంది అనమాట. మేము 10 వరకు అట్లా 10:30 11 వరకు అట్లా రీచ్ అయిపోతాం, కానీ అమ్మ వాళ్ళు రీచ్ అయ్యేసరికి 1-2 అవుతుంది, జగిత్యాల కదా. ఇంకా అందుకే అమ్మ వాళ్ళని తొందరగా వెళ్ళిపోమని చెప్పేసిన. అయినా అప్పటికి ఎంత తొందర చేద్దామన్నా తినేసరికి అందరికీ 7 అయిపోయింది. ఇంకా పంపించి వాళ్ళని పంపించి వీళ్ళని పంపించేసరికి ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము బయలుదేరిపోతున్నాం ఇక్కడైతే. ఇంకా మా తోటికోడలు వాళ్ళు మేము ఒక కార్లో వచ్చినాము, మా అత్తయ్య వాళ్ళేమో ఇంకో కార్లో అనమాట. ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళు మేము మా రెండు కార్లు ఒకటే సైడ్, ఎందుకంటే జనగాం దాకా అనమాట, మేము కలిసి వస్తాము జనగాం దాకా. ఇంకా జనగాం నుంచి అత్తయ్య వాళ్ళు అటు వెళ్ళిపోతారు, ఇంకా మేమేమో ఇటు హన్మకొండ రూట్కి వచ్చేస్తాము. ఇంకా అందుకే ఇంకా జనగాం దాకా అయితే కలిసి వచ్చినాము. ఇంకా అక్క వాళ్ళు ఆ కార్లో ఎక్కేసారు, ఇంకా మేము మా కార్లో ఇంకా మరిది డ్రైవ్ చేస్తే మేము వచ్చేసినాం అనమాట. ఇంకా పిల్లలు అప్పటికే అలసిపోయారు, 11 అవుతుంది, ఇంకా పడుకున్నారనమాట వాళ్ళైతే.
కార్లోనే. హనికుట్టి వాళ్ళు ఇద్దరు పడుకున్నారు. ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినరు పాపం. పొద్దున లేచిన వాళ్ళు 5కి లేచిండ్రు కదా, నాకు 3 నుంచి అసలు నిద్రనే లేదు. ఇంకా నాకు అసలు నిద్ర వస్తలేదు, ఎందుకు ఏమో. కార్ జర్నీ అంటే అసలుకే నిద్ర రాదు, రీచ్ అయ్యేదాకా నిద్ర రాదనమాట. ఇంకా మొత్తానికైతే రీచ్ అయ్యేసరికి 11 అయింది. బంటి పడుకున్నాడు, హనికుట్టి వాళ్ళు కూడా పడుకున్నారు. ఇంకా జాగ్రత్తగా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయినాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా 3 ఇయర్స్గా అనుకుంటున్న మొక్కు కూడా మంచిగా ఇచ్చేసినాం అనమాట. దర్శనం చాలా బాగా జరిగింది. అందరు వచ్చారు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అత్తమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు అందరూ. ఇంకా అక్కడే నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ శారీ పైన ఎందుకు రావడం అని చెప్పేసి. ఇంకా అన్ని సామాన్లు అయితే ఇంట్లో తీసుకొచ్చి పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా మళ్ళీ కార్లో అట్లనే ఉండిపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే అన్నీ తీసుకొచ్చి సామాన్లు ఇంట్లో పెట్టేస్తున్నాం. హనికుట్టి వాళ్ళకి నిద్ర వస్తుంది, పదండి బయట పడుకోపోండి అంటే అట్లనే నిల్చొని చూస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇదే అనమాట వీడియో వచ్చేసి. సేఫ్గా అయితే ఇంటికైతే వచ్చేసినాము. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.